Welcome to Agmarks. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన బుధవారం జరిగిన కేంద్ర క్యాబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వ్యవసాయ రంగానికి సంబంధించి ప్రధానమంత్రి dhan-dhanya krishi yojana పథకం అమలుకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. వ్యవసాయం, దాని అనుబంధ రంగాల అభివృద్ధి కోసం ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. దీనికోసం కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు చేయనుంది. దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన వంద జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని అమలు చేయనున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి ఆరేళ్ల పాటు ఈ పథకం కొనసాగుతుంది. వ్యవసాయ రంగంలో దిగుబడి పెంచడం pm dhan-dhanya krishi yojana పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. పంటలను మార్చి సాగు చేయడం, ఆధునిక వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడం కూడా దీనిలో భాగమే. పంట కోసిన తర్వాత వాటిని నిల్వ చేయడానికి గోదాములు ఏర్పాటు చేస్తారు. నీటి సౌకర్యం మెరుగుపరుస్తారు. రైతులు సులభంగా రుణాలు పొందేలా చేస్తారు. దీనికోసం సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తారు. మొత్తం పదకొండు శాఖల్లోని ముప్పై ఆరు పథకాలను ఈ కార్యక్రమానికి అనుసంధానం చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, ప్రైవేట్ రంగం కూడా ఇందులో భాగస్వామ్యం అవుతాయి. రుణాలు, పంట దిగుబడి తక్కువ ఉన్న ప్రాంతాలు, అన్ని కాలాల్లో పంటలు పండించలేని వంద జిల్లాలను ఈ పథకం కోసం ఎంపిక చేస్తారు. ఈ పథకం సక్రమంగా అమలు చేయడానికి జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో కమిటీలు వేస్తారు. ప్రతి ధన్ ధాన్య జిల్లాలో ఈ పథకం ఎలా పనిచేస్తుందో నూట పదిహేడు అంశాల ద్వారా గమనిస్తారు. దీని ద్వారా ప్రతి సంవత్సరం ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు లాభం చేకూరుతుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధితో పాటు పలు పథకాలను సైతం కేంద్రం అమలు చేస్తోంది. ఇక కేంద్ర మంత్రివర్గ నిర్ణయాలను మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడిస్తూ వ్యవసాయ అనుబంధ రంగాలను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఈ పథకాన్ని రూపొందించాము అన్నారు. అలాగే పునరుత్పాదక ఇంధనంలో ఎన్టీపీసీకి ఇరవై వేల కోట్ల పెట్టుబడులను క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని తెలిపారు. ఎన్టీపీసీ అనుబంధ సంస్థ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులను మరింత అభివృద్ధి పరిచే కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నట్టు తెలిపింది. ఎన్టీపీసీకి అధికారాల పరిధిని పెంచడానికి ప్రధాని మోడీ అధ్యక్షతన క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఈ మేరకు ఎన్టీపీసీకి ఇరవై వేల కోట్ల వరకు పెట్టుబడి పరిధిని విస్తరించింది. అలాగే ఎన్ఎల్సీఎల్ పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టులకు ఏడు వేల కోట్ల వరకు పెట్టుబడి పెట్టడానికి వీలు కల్పించింది. ఈ మేరకు రెండు వేల ముప్పై రెండు నాటికి అరవై గిగావాట్ విద్యుత్ ఉత్పాదకత సాధించాలని లక్ష్యంగా నిర్ణయించుకుంది. ఎన్ఎల్సీ ఇండియా లిమిటెడ్ తన యాజమాన్యంలోని అనుబంధ సంస్థ ఎన్ఎల్సీ ఇండియా రెన్యూబుల్ లిమిటెడ్కు ఏడు వేల వరకు పెట్టుబడి పెట్టడానికి అనుమతించింది. తిరిగి ఎలాంటి ముందస్తు అనుమతి లేకుండా వివిధ ప్రాజెక్టుల్లో ప్రత్యక్షంగా లేదా ఉమ్మడి భాగస్వామిగా పెట్టుబడి పెట్టవచ్చు. దీని ద్వారా వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు రానున్నాయి. ఈ పథకం రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, దేశ ఆర్థిక వ్యవస్థ ఎలా ఊతమిస్తుంది అనే విషయాలు వేచి చూడాల్సిందే.